హాయ్ అండి, welcome to Anjali cooking. ఇవాల్టి వీడియోలో మన రెసిపీ టమాటో పప్పు. మరి ఈ టమాటో పప్పుని ఎప్పుడు చేసినా టేస్టీగా రావాలంటే ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో వంద గ్రాముల పెసరపప్పు వేసుకోండి. అందులో కొద్దిగా నీళ్లు పోసుకొని ఈ పెసరపప్పును శుభ్రంగా కడిగేయండి. ఇలా కడిగిన నీళ్లను వంపేసి మళ్ళీ కొద్దిగా నీళ్లు పోసుకొని అరగంట వరకు నానబెట్టండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు మరో బౌల్ తీసుకొని యాభై గ్రాముల వరకు కందిపప్పును వేసుకోండి. ఈ పప్పులో కూడా నీళ్లు పోసి శుభ్రంగా కడిగేసి నీళ్లు పోసి దీన్ని కూడా అరగంట వరకు నానబెట్టండి. ఇలా పెసరపప్పు కందిపప్పు నానబెట్టడం వల్ల పప్పు అనేది త్వరగా ఉడుకుతుందండి. అందుకే అరగంట వరకు నానబెట్టుకోవాలి. పెసరపప్పు కందిపప్పు కలిపి నూట యాభై గ్రాముల వరకు తీసుకున్నాము. ఈ పెసరపప్పు కందిపప్పు నానేలోపు ఈ పప్పులోకి టమాటాలను కట్ చేసుకుందాం. ఈ పప్పులోకి ఐదు మీడియం సైజులో ఉన్న టమాటాలని తీసుకున్నాను. ఇవి బాగా పండినవి తీసుకోండి. ఈ విధంగా పండినవి పప్పులో వేస్తే పప్పు టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇవి పావు కేజీ వరకు ఉంటాయి. ఇప్పుడు వీటిని ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరీ చిన్నవిగా కాకుండా ఈ సైజులో కట్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా పక్కన పెట్టేసి పప్పు ఉడికించడానికి కుక్కర్ తీసుకోండి. ఈ కుక్కర్లో మనం ముందుగా నానబెట్టిన పెసరపప్పు వేసుకోండి. తర్వాత ఎర్ర కందిపప్పు కూడా వేసుకోండి. అలాగే ముందుగా కట్ చేసుకున్న టమాటా ముక్కలను కూడా వేసుకోవాలి. తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేయండి. అలాగే సన్నగా కట్ చేసుకున్న ఐదు పచ్చిమిర్చిని కూడా వేయండి. పప్పులోకి కారం అనేది అసలు యూస్ చేయట్లేదండి. అలాగే రెండు టీ స్పూన్ల ఆయిల్ కూడా వేయండి. ఇప్పుడు పప్పు ఉడికించడానికి ఒక కప్పు వరకు నీళ్లు పోసుకోండి. ఇలా నీళ్లు పోసాక కుక్కర్ మూత పెట్టేసి మూడు లేదా నాలుగు విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. నాలుగు విజిల్లు వచ్చాయండి. ఇప్పుడు కుక్కర్ మూత తీసి చూద్దాం. పప్పు ఉడికిందండి. ఇప్పుడు ఈ పప్పును పప్పు గుత్తితో మెదుపుకుందామండి.
మీకు ఇంకా మెత్తగా కావాలంటే ఇంకో రెండు విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. పప్పును మెదుపుకున్నాక ఇందులోకి నీళ్లు పోయండి. మీకు పప్పు పలచగా కావాలంటే రెండు గ్లాసుల వరకు నీళ్లు పోయండి. ఒకవేళ మీకు పప్పు గట్టిగా కావాలంటే ఒక గ్లాస్ పోసుకుంటే సరిపోతుంది. నేనైతే పప్పు పలచగానే చేస్తున్నానండి. ఇప్పుడు ఈ పప్పును స్టవ్ పై పెట్టి ఒక ఐదు నిమిషాల వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికేటప్పుడే ఇందులోకి మీ టేస్ట్కు తగినంతగా ఉప్పు వేయండి. ఈ పప్పులో చింతపండు అనేది అసలు యూస్ చేయట్లేదండి. పప్పు ఈ విధంగా ఐదు నిమిషాలు ఉడికించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసి పోపు వేసుకోవడానికి స్టవ్ పై ప్యాన్ పెట్టి కొద్దిగా ఆయిల్ వేయండి. ఆయిల్ వేడయ్యాక ఈ ఆయిల్లో ఒక పది వరకు ఎల్లిపాయలని దంచి వేసుకోండి. అలాగే మూడు ఎండుమిర్చిని కూడా తుంపుకొని వేయండి. ఒక టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ ఆవాలు కూడా వేసి ఫ్రై చేయండి. తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసి ఫ్రై చేయండి. అలాగే పావు టీ స్పూన్ ఇంగువ వేసి ఇవన్నీ ఫ్రై అయ్యాక ఈ పోపును ముందుగా ఉడికించుకున్న పప్పులో వేసేయండి. పోపు పప్పులో బాగా కలిసేలా కలపండి. పప్పులో బాగా కలిసాక నేను ఈ పప్పులో చింతపండు అస్సలు యూస్ చేయట్లేదండి. ఈ పప్పులో చింతపండు కన్నా కూడా నిమ్మరసాన్ని వేసుకుంటే పప్పు చాలా బాగుంటుంది. ఈ విధంగా పప్పులో పోపు కలిసేంత వరకు కలుపుకున్నాక దీన్ని పక్కన పెట్టి ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి నిమ్మకాయల్ని కట్ చేసుకొని నిమ్మరసాన్ని తీయండి. నేనైతే రెండు మీడియం సైజు ఉన్న నిమ్మకాయలను తీసుకొని నిమ్మరసాన్ని తీసుకుంటున్నాను.
ఇప్పుడు ఈ నిమ్మరసాన్ని పప్పులో పోసుకోవాలి. అంతా ఒకసారే పోసేయకండి, కొద్ది కొద్దిగా పోసుకుంటూ టేస్ట్ అనేది చూసుకుంటూ వేసుకోండి. నాకైతే నేను తీసుకున్న నిమ్మరసం మొత్తం కూడా కరెక్ట్గా సరిపోయిందండి. అంతే అండి, టమాటో పప్పు రెడీ అయింది. ఈ టమాటా పప్పుని ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారు కదా, కానీ ఒకసారి ఈ స్టైల్లో ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.